Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. హీరో Gopichand ప్రముఖ డైరెక్టర్ తొట్టంపూడి కృష్ణం గారి రెండవ అబ్బాయి. మొదట తొలివలపు సినిమా ద్వారా సినీ రంగానికి పరిచయం అయ్యాడు. అయితే ఆ సినిమా ఘోర పరాజయం కావడంతో విలన్గా మారాడు. జయం, నిజం, వర్షం సినిమాలలో విలన్గా నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ తరువాత మళ్ళీ యజ్ఞం సినిమాతో హీరోగా రీ ఎంట్రీ ఇచ్చాడు. ఆ సినిమా హిట్ కావడంతో Gopichand ఇక వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకపోయింది. Gopichand మే 12, 2013లో రేష్మా అనే అమ్మాయితో వివాహం జరిగింది. ఇప్పుడు రేష్మా గురించి తెలియని విషయాలు తెలుసుకుందాం. రేష్మా హీరో శ్రీకాంత్ మేనకోడలు. శ్రీకాంత్ సొంత అక్క కూతురు రేష్మా. Gopichand తన బాబుకి తన భార్య కోరిక మేరకు విరాట్ అనే పేరు పెట్టాడు. రేష్మా అమెరికాలో చదివింది. Gopichand వయసు 36, రేష్మా వయసు 28. Gopichand రేష్మా ఫోటో చూసి నచ్చి సంబంధం మాట్లాడమని చెప్పాడు. వీరి పెళ్లి పెద్దగా సీనియర్ నటుడు చలపతిరావు ఉండి పెళ్లి జరిపించారు. శ్రీకాంత్ తన మేనకోడలకి Gopichand నాకంటే చాలా మంచోడని చెప్పాడు. అంతేకాక కళ్ళు మూసుకుని చేసుకోవచ్చునని చెప్పాడట.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.